హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఎప్పుడు మనం ఒకటేలాంటి బ్రేక్ఫాస్ట్ ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఈసారి ఒకసారి నా వీడియో అయితే చూసేసి సింపుల్గా మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి వీడియోని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. దీనికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పెట్టుకుని వాటర్ యాడ్ చేసుకుని పెట్టుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. అందుకని ఆయిల్ యాడ్ చేసాము. దీని తర్వాత దీంట్లోకి వన్ కప్ సేమియాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సేమియా అనేది ఎక్కువగా బాయిల్ చేసుకోవద్దండి. ఎక్కువగా బాయిల్ చేసుకుంటే semiya Biryani అనేది సుద్ద సుద్దలాగా అయిపోతుంది. అందుకనే మనకు కావాల్సినట్టుగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి ఉడికిందో లేదో చూసుకుని కరెక్ట్గా రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కూడా మరీను బాయిల్ చేయొద్దండి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని వాటర్ని వడకట్టాలి. ఇలా హాట్ వాటర్ అంతా పోయేంత వరకు వడగట్టి దీంట్లోకి చల్లగా ఉన్న వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల సేమియా అనేది ఇంకా ఎక్కువగా ఉడకకుండా ఉంటుంది. లేదంటే ఆ వేడికి ఇంకా ఎక్కువగా ఉడికేసి ఇంకా బాగా స్టిక్కీగా అయిపోతుంది. ఇలా వాటర్ కూడా యాడ్ చేసి ఫిల్టర్ చేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకోండి. ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకోవటం వల్ల సేమియా అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. లేదంటే స్టిక్కీగా అయిపోయి మనం బిర్యానీలోకి యాడ్ చేసుకోవడానికి కూడా వీలు కాదు. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఈ సేమియా బిర్యానీకి కావాల్సినవి ఏంటో చూద్దాం. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, one and half tablespoon అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, జీడిపప్పు, కొద్దిగా కరివేపాకు. బిర్యానీ దినుసులు అంటే చెక్క, లవంగాయి, షాజీరా ఇవి తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యిని నూనెని యాడ్ చేసుకోవటం వల్ల బిర్యానీ అయితే టేస్ట్ బాగుంటుంది కదండి. అందుకే నేను ఇలా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా బిర్యానీ ఆకుని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత దీంట్లోకి బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, చెక్క, లవంగాయి, షాజీరా అవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి జీడిపప్పును కూడా వేసుకుని జీడిపప్పు ఇవన్నీ ఫ్రై అయ్యేదాకా ఉంచి దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి రెండింటిని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి one and half tablespoon అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని దీంట్లోకి కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం వెజిటేబుల్స్ వేసుకుంటామండి. ఇప్పుడు కావాల్సిన వెజిటేబుల్స్ ఏంటో చూద్దాము. కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, క్యారెట్, బఠానీ. బంగాళదుంపలు ముందుగానే కట్ చేసి పెడితే కలర్ చేంజ్ అవుతుంది కదండి, అందుకే నేను వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత బఠానీని కూడా యాడ్ చేసి యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి టొమాటో ముక్కల్ని. అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. మీకు తొందరగా అయిపోవాలంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ ముందుగానే కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం స్పైసెస్ వేసుకోవాలి కదా, అవేంటో చూద్దామండి. అది సాల్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా. ఈ స్పైసెస్ అన్నీ తీసుకుని ఒకసారి పక్కన పెట్టుకుని ఇందాక మన ఇది ఉంది కదండి గ్రేవీ మిక్చరు, దాంట్లోకి మనం వన్ టేబుల్ స్పూన్ పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగును కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ని సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత one and half tablespoon కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సేమియాని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, సేమియా యాడ్ చేసుకోవటం వల్ల స్టిక్కీగా లేకుండా ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా, పొడి పొడిలాడుతూ ఉంది. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుని తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. సేమియాలో మనం ఇందాక సాల్ట్ ఏం వేయలేదు కదండి, అందుకని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఎమ్మీ అయినా టేస్టీ అయినా semiya Biryani ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేసుకున్నాము. నార్మల్గా రెగ్యులర్గా రైస్తో చేసుకునే బిర్యానీ కాకుండా అప్పుడప్పుడు ఇలా సేమియాతో కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మాయికి, మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఇది semiya Biryani అంటే. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కంపల్సరీ కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుని
సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన semiya Biryani అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు మీరు సేమియా ఉప్మా ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి డిఫరెంట్గా ఇలా సేమియాతో బిర్యానీ అనేది చేసుకోండి. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. మన ఫస్ట్ రెసిపీ semiya Biryani అయితే అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
ఉంటుంది టేస్ట్ చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు దీన్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
ఎప్పుడు చేసుకునే ఉప్మాలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోండి. ఈ ఉప్మా అయితే స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీనికోసం అల్లం, పచ్చిమిర్చి, చిన్నులపాయలు తీసుకుని పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. నాకైతే ఒక పచ్చిమిర్చి సరిపోయింది. మీరైతే కనుక టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకుని పేస్ట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఉప్మా కోసం వన్ కప్పు రవ్వ, బఠానీ, బీన్స్, క్యారెట్, ఉల్లిపాయలు, టొమాటోలు, కరివేపాకు తీసుకోండి. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పచ్చెనగపప్పును యాడ్ చేసుకోవాలి. అంటే చనాదాలు అంటారు కదండి, అది. పావు టీ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ఆవాల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆవాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి, ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. దీని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్ బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని, మూత తీసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా అన్నీ మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ దీన్నంతా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి one and half tablespoon సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసి ఈ స్పైసెస్ అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేయండి. నేను వన్ కప్ రవ్వ తీసుకుంటున్నానండి, అందుకని త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు రవ్వ ఎంత తీసుకుంటే వాటర్ అలా యాడ్ చేసుకోండి. వన్ is to three రేషియోతో add చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయింది లేదో చెక్ చేసుకుని అవసరమైతే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత రవ్వను కూడా యాడ్ చేసుకోండి. రవ్వ అనేది ఒకటేసారి వేయకూడదండి, ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి యాడ్ చేసుకోవటం వల్ల అది ఉప్మా అనేది ఉండలు కట్టేస్తుంది, అందుకని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మూత పెట్టుకొని మూత తీసి మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకోకుండా ఉంటే ఉప్మా అనేది ఉండకడుతూ ఉంటుందండి. అందుకని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కొత్తిమీరని తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఇప్పుడు ఆ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి లెమన్ తీసుకుని డైరెక్ట్గా అయినా ఇలా లెమన్ యాడ్ చేసుకోండి, లేదంటే లెమన్ జ్యూస్ లాగా చేసుకుని పావు టీ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత దీనిపైన టూ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేయటం వల్ల ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి మాత్రం స్కిప్ చేయొద్దు, కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఎమ్మీ అయినా టేస్టీ అయినా కర్ణాటక స్టైల్ మసాలా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలా లెమన్తో కానీ మీ దగ్గర కొబ్బరి చట్నీ ఉంటే కొబ్బరి చట్నీతో కానీ ఎలా అయినా సర్వ్ చేసుకోండి. లేదంటే సాంబార్ ఉన్న సాంబార్తో అయినా మీరు ఈ ఉప్మాని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా కర్ణాటక స్టైల్ ఉప్మా అలానే semiya Biryani, ఈ టూ రెసిపీస్ అయితే చాలా ఎమ్మీగా డిఫరెంట్గా కొత్తగా ఉన్నాయి కదా. ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరు ఎప్పుడు ఉప్మా ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు కదా, ఇలా ఒకసారి మీరు కూడా డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అనేది మీకు కూడా నచ్చుతుంది. మా వీడియో అయితే మిస్ కాకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ అయితే ఎంజాయ్ చేయండి.
చాలా బాగుంటుంది. చూసారు కదా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.
పక్కనే ఉన్న Bell click చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.